Hi friends, good afternoon. Welcome to Varshith 937 అండి. నేనైతే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా అయితే వస్త్రం చేసి పెట్టుకున్నానండి. వస్త్రం అంటే ఫస్ట్ కలర్ కుంకుమ అంటుతుంది కదండి, ఇది విభూతితో చేసి పెట్టుకున్నాను. ఈ విభూతితో చేసిన వస్త్రము ఒక్కొక్కటి 108 చేసి పెట్టుకున్నాను, 110 110 చేసి పెట్టుకున్నాను. ఇలా ఎన్ని వీలైతే అన్ని చేసి పెట్టుకున్నాను. ప్రతిరోజు శ్రావణ మాసం అని కాదు, ఎవ్రీడే మేము శివుడికి అయితే అభిషేకం చేస్తాం. అభిషేకం అంటే పాలతో పంచామృతాలతో కాదండి, మాకు వీలైన రోజు అంటే రోజైతే శివుడికి చెంబెడు నీళ్ళైతే పోస్తాము. అన్ని విగ్రహాలు కడిగినట్టు శివుడికి కూడా విగ్రహాలు కడిగి పూజ చేస్తాం కాబట్టి ఇలాంటి వస్త్రం అయితే రోజు కొంచెం విభూతితో చేసిన వస్త్రం పెడతాం. ఇప్పుడు శ్రావణ మాసం ఉంది కాబట్టి వీలైనప్పుడల్లా, లేదంటే సోమవారాలు, ఏకాదశి, మాస శివరాత్రికి ఇలా 108 అంటే 110 విభూతితో చేసిన చిన్నగా చేసుకొని ఇలా చిన్నగా ఇంట్లో విగ్రహం చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్నగా నేనైతే చుట్ట చుట్టి పెట్టుకున్నాను. ఇవైతే ఆరడానికి ఇలా పెట్టుకున్నానండి. లేదంటే పచ్చి పాలతో చేస్తాం విభూది కలిపి, అందుకని వీటిని నీట్గా ఆరబెట్టుకున్నాను. ఆరిపోతే వాసన స్మెల్ ఏమి రాకుండా ఉంటాయి. పచ్చి పాలు కాబట్టి కొంచెం వాసన అవుతుంటుంది. ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాను. ఒక 9-10 రోజులకు అయ్యేటట్టు సోమవారం కానీ, మహాశివరాత్రి కానీ, ఏకాదశి కానీ పర్వదినాల్లో పెట్టుకోవడానికి. అలాగే నేను చిన్న చిన్నది కుంకుమతో చేసిన వస్త్రం పెట్టుకున్నాను. ఇవి పచ్చి పాలండి. ఇందులో పసుపు కుంకుమ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ కుంకుమతో అయితే చేసుకున్నాను. ఇది చిన్నగా సన్నగా చేసుకున్నాను. ఈ సన్నగా చేసుకుని విగ్రహాలకు వేయడానికి వస్తే విగ్రహాలు చాలా చిన్నగా ఉంటాయి, మావి ఇంతింతే ఉంటాయి. వీటికైతే పెట్టడానికి ఈజీగా ఉంటుందని చాలా సన్నగా చేసుకున్నాను రోజు నిత్య పూజకు పెట్టుకోవడానికి అయితే. అలాగే ఈ కుంకుమ వస్త్రం చేసుకున్నాను. ఇది కూడా ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టిన తర్వాత వీటిని ఒక కాగితం కానీ ఒక బ్యాంగిల్ కానీ చుట్టుకోవాలి. ఈజీగా ఉంటుంది మనం రోజు తీసి దేవుళ్ళకి పెట్టడానికి. ఇవి అయితే ఎందుకు ఇంత పెద్దగా చేసి పెట్టుకున్నానండి. ఇవి పువ్వులు పెద్ద పెద్దగా చేసి పెట్టుకున్నాను. రేపు శుక్రవారం కదండి, మా ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉంటుంది. ఈ అమ్మవారి గుడికి నేను ఎప్పుడు కూడా వస్త్రం తీసుకెళ్తాను. ఎవ్రీ ఫ్రైడే ట్యూస్డే అయితే తీసుకెళ్తాను. ఈ లాస్ట్ వీక్ ఏమో తీసుకెళ్ళలేదు వీలు కాక, ఇప్పుడు వీలైతుంది కాబట్టి చేసి పెట్టుకున్నానండి. ఇది రెండు రెండు వరుసలు చేసి పెట్టుకున్నాను. అక్కడ రెండు విగ్రహాలు ఉంటాయి, అమ్మవారి విగ్రహం ఒకటి, నాగేంద్రుడి విగ్రహం ఒకటి. ఇలా పెద్దగా చేసి ఇలా చుట్టు పెట్టుకుంటే వాళ్ళకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది అమ్మవారికి ఇలా రెండు వరుసలు చేసి పెట్టాను. ఆ గుడికి వెళ్ళినప్పుడు అలాగే తీసి ఇచ్చేస్తాను. ప్లేట్లో పెట్టేసేస్తే వాళ్ళకు వీలైనప్పుడు వాళ్ళు వేసుకుంటారండి. ఎందుకంటే మళ్ళీ చిక్కు అవుతుంది కాబట్టి ఇలాగే చేసి ఇస్తాను. ఇది అయితే పెద్ద బొండలతో చేసుకున్నాను. ఇది ఎందుకు చేసుకున్నానంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతానికి ఇలా పెద్ద పెద్దగా చేసి పెట్టుకుంటే ఈ పెద్ద పెద్ద వస్త్రాన్ని ఏం చేయాలంటే కలసంకి వేసిన అమ్మవారి పటానికి వేసిన చక్కగా కనిపిస్తుందండి. మనం పత్తి ఎంత నీట్గా ఒలుచుకుంటే వస్త్రం అంత నీట్గా వస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా ఉందో. మనం మార్కెట్లో కొనుక్కొచ్చిన దానికంటే ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. అది కూడా నేను వీడియో తీసాను, అది కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తాను చూడండి.
ఇది పటాలకు వేసుకోవడానికి, వరలక్ష్మి వ్రతానికి కలసంకి కానీ దేనికైనా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలా నీట్గా కనిపిస్తుంది. అందుకే ఇలా బొండలు పెద్ద పెద్దగా వచ్చేటట్టు చేసుకున్నాను. ఈ శ్రావణ శుక్రవారాలు ఎవరికైనా అడిగితే కూడా ఇవ్వడానికి, వరలక్ష్మి వ్రతానికి రాని వాళ్ళకు కూడా ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని ఎక్కువ చేశాను. ఇదైతే నా ఇంట్లో నిత్య పూజతో పాటు నేను చిత్రగుప్తులు కొట్టుకుంటున్నానండి. వాటికి వస్త్రం వేయడానికి ఉంటుంది. అలాగే పటాలకు వేయడానికి కూడా ప్రతిరోజు పటాలకు వేసుకోవడానికి మామూలుగా మీడియం సైజ్ చేశాను. ఇదిగోండి విభూతితో చేసిన వస్త్రాలు చిన్నది, ఇదైతే మీడియం సైజు, ఇవి పెద్ద పెద్దవి. అవి అయితే అమ్మవారి గుడికి ఇలా ఒక గంట సేపు కూర్చుంటే ఇలా వస్త్రం వీడియో అయితే కంప్లీట్ అయిందండి. వీళ్ళు ఎంతమంది శివుడికి విభూతి వస్త్రం పెడతారో, అమ్మవారికి కుంకుమ పసుపు కుంకుమతో చేసిన వస్త్రం పెడతారో ఒకసారి కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Subscribe to our channel.